హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో punugulu చూపిస్తున్నానండి. అది కూడా ఆలుతో ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి ఆలుతో చేసే punugulu. ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే గుల్లగా వస్తాయి. చాలా బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. వీటికి కాంబినేషన్గా టమాటా చట్నీ కానీ టమాటా సాస్తో కానీ దేంతో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పుతో 1.5 కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటితో అయితే టేస్ట్ బాగుంటాయి. వీలైతే వాటితోనే ట్రై చేయండి, లేదంటే రెగ్యులర్గా వాడే బియ్యం అయినా వాడొచ్చు. వీటిని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కదా, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని మళ్ళీ దాంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే 2 గంటలన్నా నానబెట్టుకోవాలండి, తప్పకుండా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి సరిపడా ఆలు తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేను 4 తీసుకున్నాను. మీరు ఒక కప్పు రైస్కి అయితే 2 పెద్దవి తీసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ మీడియం సైజ్ కంటే చిన్నగా ఉన్నాయి కాబట్టి 4 తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బియ్యంని నేను 3 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బియ్యంని మళ్ళీ ఒకసారి ఇలా చేయితో రఫ్ చేసుకున్నట్టు కడిగేసుకోవాలి. ఇప్పుడు బియ్యం నుంచి వాటర్ అంతా తీసేసి ఓన్లీ బియ్యం మాత్రమే తీసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి బియ్యంని. మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు నేను సగం వరకు తీసుకున్నానండి, ఇంకా సగం ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతోని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ ఎక్కువ వేయొద్దు, మనకు లూజ్గా అయిందనుకోండి punugulu వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం తిక్కుగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన దోశ పిండి కంటే కూడా ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని వాటర్ కూడా ఎక్కువ వేయలేదు చూడండి, ఆ వాటర్ మాత్రమే వేసాను. కొంచెం మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితే ఈజీగా మనకు మెత్తగా అవుతుందన్నమాట. కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని నేను మిగతాది కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం బ్యాటర్ అంతా వేసుకున్నాక నెక్స్ట్ నేను ఆలును ఉడికించి పెట్టుకున్నానండి. ముందే ఉడికించుకొని పైన పీల్ తీసేసాను. తీసాక ఇలా వీటిని మరీ ఎక్కువగా ఉడికించొద్దండి, ఒక 70% వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి ఆలును. మొత్తం ఉడికించేస్తే మనం గ్రైండ్ చేసినప్పుడు లూజ్గా అవుతుంది, మనకు బ్యాటర్ అనేది ఎక్కువ లూజ్గా అవుతుంది కాబట్టి ఒక 60 to 70% మాత్రమే ఉడికించుకోవాలి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే పెద్ద ముక్కలుగా గ్రైండ్ చేస్తే మనకు అక్కడక్కడ పలుకులుగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆలును మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న జారు ఉంది కదా బియ్యంని, అదే దాంట్లోకి ఈ ఆలును వేసేసుకోవాలి.
వేసుకొని దీంట్లో కూడా వాటర్ మ్యాక్సిమం వేయొద్దండి. ఒకవేళ మీకు జారు తిరగట్లేదు అనుకుంటే మాత్రం సేమ్ హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది ఉండొద్దండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకు అనేది అస్సలు ఉండొద్దు, మనం వేసుకునేది punugulu కాబట్టి పలుకులాగా అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం వేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా మనము మామూలుగా పునుగులకు పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. బియ్యం పిండి ఆలు మొత్తం బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాలన్నా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ కంప్లీట్గా కలుపుకున్నాక చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా కలుపుకుంటేనే అవి రెండు బాగా మిక్స్ అయిపోతాయండి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం సోడా అనమాట, ఒక పించ్ ఆఫ్ సోడా, ఎక్కువ అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఇంతే వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది కాబట్టి తక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ జీలకర్ర ఉప్పు అంతా బాగా బ్యాటర్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి పిండికి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది మనకు రెడీ అయిపోయింది, సెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ని పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇలా బాగా హీట్ అయ్యాక పునుగుల్ని ఇలా కొంచెం కొంచెం పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని చిన్న చిన్న పునుగులుగా వేయాలి. మరి ఎక్కువ పెద్దగా వేయొద్దు, మనం సోడా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉబ్బుతాయి కాబట్టి చిన్న చిన్నగానే వేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టాలి, ఇవి వేయించుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఎందుకంటే మనము ఆలుతో చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి. అలా పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. ఒక నిమిషం తర్వాత ఆ వాటంతట అవి పైకి వచ్చాక అప్పుడు రెండో వైపుకి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండి ఆలు కాబట్టి తొందరగా కలర్ రాదండి, మరీ ఎక్కువ కలర్ కూడా రాదు. చూడండి, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుందాం. మరి కలర్ మనము గోధుమ పిండితో చేసిన పునుగుల్లాగా కలర్ రాదండి. చూడండి, ఈ విధంగానే వస్తుంది. ఇలా కలర్ వచ్చేసిందంటే వీటిని తీసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి వేసేసుకోవాలి. వేసుకోవడం మాత్రం ఫాస్ట్గా వేసుకోవాలండి, లేదంటే ఫస్ట్ వేసుకున్నవి త్వరగా వేగిపోతాయి, లాస్ట్లో వేసుకున్నవి వేగవు. కాబట్టి వీలైనంత తొందరగా వేసుకునేలాగా చూడాలి. మళ్ళీ అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, ఇవి కూడా మంచి కలర్ వచ్చేసాక వీటిని తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. వీటికి మంచి కాంబినేషన్ అంటే టమాటా చట్నీ అండి, చాలా బాగుంటుంది. వీలైతే టమాటా చట్నీతో తినండి, లేదంటే టమాటా సాస్ పెడుతున్నాను నేనైతే ఇక్కడ. టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా సింపుల్గా అయిపోయింది. అలాగే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. బియ్యం, ఆలు అనేది ఎవరికైనా ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది కదండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.